వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా విష్ణు ఆలయాలు భక్తులతో పోటెత్తాయి. పాత బజారు వీధిలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేకంగా చేసిన స్వర్ణ పుష్పాలంకరణ విశేషంగా అలరించింది.
ఓం నమో వెంకటేశాయ నమః. తుని పట్టణంలో పాత బజార్ వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఇక్కడ స్వయంభూగా వెలిచి ఉన్నారు. చాలా కాలం నుంచి తుని పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకుంటాం, సేవించడం జరుగుతుంది. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా శ్రీ స్వామివారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు తెల్లవారుజామున ఒంటి గంట కల్లా స్వామివారికి పంచామృతాలతో అభిషేకం పూర్తి చేసి ఈ తిరుప్పావై కార్యక్రమాలు పూర్తయిన పిదప నాలుగున్నర గంటల నుంచి భక్తులందరికీ కూడా వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాటు చేస్తున్నాం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా విశేష సంఖ్యలో భక్తులందరూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పవిత్ర పుణ్యదినం ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఏర్పాటు చేసే కార్యక్రమంలో సుమారు పదిహేను వేల మంది భక్తులు వేయించేస్తారనే ఉద్దేశంతో వారికి తగ్గట్టు ఏర్పాటు చేశాం. కానీ అంతకుమించి ఈరోజు శనివారం కూడా అవటం వల్ల భక్తులు దాదాపు ఒక ఇరవై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే సాయంత్రం కూడా తిరిగి మళ్ళీ దర్శనం కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఒక లడ్డు, పులిహార, చక్కెర పొంగలి ప్రసాదం కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది స్వామివారి ఆలయంలో.
తుని పాత బజారు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినాన భక్తులు రాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు అభిషేకం చేయడం జరిగింది. ఐదు గంటలకే స్వామివారి దర్శనాలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా భక్తులు దర్శనం చేసుకున్నాక వచ్చారు. స్వామివారికి స్వామివారి భక్తులు దర్శించుకున్న స్వామి భక్తులకి ఉచిత ప్రసాదం అందించడం జరిగింది. పులిహార, చక్కెర పొంగలి, సత్యామృత ప్రసాదం, లడ్డు ఇలాగ నాలుగు రకాల ప్రసాదాలు స్వామివారికి ఇవ్వడం జరిగింది. స్వామివారిని దర్శించుకున్న ప్రజలు సుఖ సంతోషాలతో ఐరారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ.